ఇటు కొండ ఒకవేళ పోయినా ఎంత అరటి చెట్టు ఇరిగేషన్ పెట్టిర్రు చేస్తున్నాయి ఇవి. ఈ లొకేషన్ వచ్చి Ain razat అని, Ain razat. ఇది కూడా అంతే సేమ్ వాదిలాగానే అటుపక్క ఇటుపక్క కొండ. ఓయ్ అమ్మ ఫిష్ కూడా ఎంత ఉన్నాయి. చేపలు మాత్రం మస్తున్నాయి ఇలా చేపలు, కలర్ ఫిష్లు కూడా ఉన్నాయి ఇలా. కలర్ ఫిష్లు మీకు కనిపిస్తున్నాయి లేవో, నాకైతే కనిపిస్తున్నాయి. పెద్దగా ఉన్నాయి ఫిష్లు. అరే ఇన్ని కనమైంది రా భయ్, స్పెషల్గా పెంచుతారేమో వీటిని నాకు తెలిసి. ఇది ఇక్కడ కూర్చోవచ్చు, చాలా మంది వచ్చారు కానీ ఏడున్నర కనిపిస్తలేరు జనాలు. ఫుల్ కార్లు వచ్చినాయి. Ain razat ఇది ఇన్ని నుంచి అటు పైకి ఎక్కి చూసేస్తారు, లోపల ఏముంది చూద్దాం. అక్కడ సింగిల్ గా కనిపిస్తుంది చూడు, సింగిల్ గా షేర్ అవును మస్తున్నాయి. ఇక్కడ సింగిల్ ఉంది, ఇది సింగిల్ ఉంది, నల్ల ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి, పెద్ద ఉన్నాయి. ఇది వాదిలా అన్నట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఈ వాటర్ ఎక్కడ నుంచి వస్తున్నాయో తెలియదు, ఐడియా లేదు. Ain razat మనము పుష్ప సినిమాలో చూసి చూడు, ఆ పుష్ప సినిమా తీసింది ఇక్కడే. వాళ్ళు రష్మిక మందన పట్టుకుని పోతా చూడు అని ఇక్కడే అని చెప్పలేను, చెప్తే మళ్ళీ మీరు కూడా నన్ను వేసుకుంటారు. అట్లా కాదు, అది కాదు. బట్ ఎలివేషన్ మటుకు నేను గూగుల్లో చూస్తే సేమ్ అలానే అనిపించింది. అట్లా అన్నాడు, మంచిగా ఉండే. ఎట్లున్నది అయ్యో అక్కడ ఫోటో దిగొచ్చు, అది పార్క్ ఉంది అక్కడ. పార్క్ ఇలా తిరిగి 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 రావచ్చు. మళ్ళీ ఇక్కడ లోపల ఏముందో చూద్దాం. ఇక్కడ ఏముండదు బేసిక్గా, ఏముండదు. ఈ కేవ్స్ ఉంటాయి కదా, దానికోసం స్పెషల్గా ఇట్లా చేస్తారు అన్నట్టు. ఇది ఇదే ఈ కేవ్ ఇట్లా క్రియేట్ అయింది కదా, ఇది మొత్తం బండది. ఇట్లా క్రియేట్ అయినందుకు ఇక్కడ ఒక ప్లేస్ చేసి ఇక్కడ క్యాంప్ ఫైర్ పెట్టుకొని కూర్చొని జనాలు పాటలు పాడుకుంటూ తింటారు అన్నట్టు. ఇక్కడ బాగుంది. టాప్ నుంచి చూస్తే మనకి ఇట్లా వస్తుంది ఎమ్రాత్ Ain razat. ఇది వావ్ సూపర్ ఉంది. ఓ అక్కడ జలకాలు ఆడుతారు అక్కడ, అట్లా స్నానాలు కూడా చేయొచ్చు అంట. పోదామట మనమే స్నానం చేస్తాం అంత దూరం పోయి. బేసిక్గా ఇంటికాడ షెడ్లలో ఏమంటేనే చేయం స్నానం, ఇంత దూరం వచ్చి ఇంపాసిబుల్. ఒకసారి మస్కట్లో చేసినాను, మళ్ళీ ఇప్పుడు కష్టం. అదే మీరు కూడా వస్తే కనుక దీనికి టికెట్ వికెట్ ఏముండదు. ఒక రోజు సరళ రావాలా, వచ్చి ఒక టెన్ ఫిఫ్టీన్ రియల్కి మనం మాట్లాడుకోవాలా, మన స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది మనం ఎంత మాట్లాడుకుంటాం అనేది. అది మాట్లాడేసుకొని ఫ్రీగా ఇవన్నీ ఏరియాస్ ఒక పది పదిహేను ఏరియాస్ చుట్టి రావచ్చు. మీకు తెలుసుంటే మీరు ఏం చేయాలంటే ఒక రోజు ముందే అన్ని రాసి పెట్టుకోవాలి అని చెప్పి అన్ని రాసి పెట్టుకుని ఉంటే మీకు రాను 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 ఒక రూట్ ప్లాన్ చేసుకుంటా ఉంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది అన్నట్టు. రావచ్చా రాలేమా, ఒకవేళ పోయినా ఎంతసేపు టైం పడుతుంది. ఈచ్ లొకేషన్ దగ్గర ఒక ten fifteen days half an hour అట్లా లొకేట్ చేస్తా ఉంటే మీరు ఈజీగా పది లొకేషన్స్ పదిహేను లొకేషన్స్ కవర్ చేయాలి. అది అయితే మాక్సిమం ఐదు ఆరు లొకేషన్స్ అనుకున్నా పర్లేదు, ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. ఇంతకుముందు వచ్చేటప్పుడు ఆ బీచ్ దగ్గర కూడా ఆగినాం కదా, అదొకటి యాడ్ అయిపోయింది. ఇక ఆయనకి ఆయనకు ముందే నుంచే తెలుసు కాబట్టి కంటిన్యూ చేస్తా ఉన్నాడు అన్నట్టు. అరటి చెట్లు ఉన్నాయి చూసినా, అరటి చెట్లు అక్కడ అమ్మ అలా ఉంది.
ఇది పంటలు కూడా పండిస్తారు దీంతో, వాళ్ళు పంటలు పండించుకుంటారు చూసినాం అట్లా. దానికోసం ఇది లిఫ్ట్ మన ఎత్తిపోతల పథకం లాగా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు. ఇది కొంచెం లేపుతారు పైకి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. అంటే ఈ వాటర్ని యూజ్ చేస్తారు. ఈ వాటర్ ఎక్కడ నుంచి వస్తుంది అనేది ఐడియా ఉండాలి మనకి. వాటర్ ఐడియా లేదు, బట్ ఈ వాటర్ మాత్రం మంచిగా ఫార్మింగ్ యూజ్ అవుతున్నాయి అనుకుంటా. సైడ్ నుంచి కెనాల్ వేసారు కదా, బాగుంది. ఇది వాటర్ ఎక్కడ నుంచి వస్తున్నాయి అంటే ఆ గుట్టల నుంచి వస్తున్నాయి చూడండి. ఆ పైనుంచి పైనుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి కానీ అంటే వాటర్ ఫాల్ లాగానే ఆ పైనుంచి ఎక్కడో క్రియేట్ అయితే వాటర్ వచ్చేస్తున్నాయి, అవి ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళిపోతున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి అన్నట్టు కంటిన్యూ. దాన్ని వాళ్ళు మంచి ఫార్మింగ్ వాడు. అక్కడ కనిపిస్తుంది చూడండి కొంచెం కొంచెం చేపలు మొత్తం వస్తున్నాయి. జిమ్మాలు జిమ్మాలు ఉన్నాయి, జిమ్మాలు. ఈ వాటర్ ఏంటి న్యాచురల్ అన్నట్టు, లోపల నుంచి వస్తున్నాయి అక్కడ నుంచి. అది పెట్టిన దాకా ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది ఫోన్లో. ఇక్కడ కూర్చున్నా Ain Razat అని మంచి లొకేషన్ చూస్తున్నా, అటు పోనీకి ట్రై చేస్తున్నా కానీ షూ షూ అబ్బా వాటర్ అనేది ఇక్కడ నుంచి వస్తున్నాయి న్యాచురల్గా, హిల్ నుంచి వస్తున్నాయి అంటే వాటర్ న్యాచురల్ హిల్ నుంచి వస్తున్నాయి, కొండల నుంచి డైరెక్ట్ వాటర్ వచ్చేస్తున్నాయి ఇవి. అది ఇక్కడ ఉన్న ఫేమస్ అంట ఏరియా. ఏరియాలో మొత్తం ఇట్లనే వస్తున్నాయి చూడండి, అప్ టు కుదరదా అంటే ఏరియా మొత్తంలో సైడ్ నుంచి న్యాచురల్గా వాటర్ వస్తాయి కాబట్టి స్నానాలు వేస్తే అంతా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా. ఇది ఐల్ ఐల్ ఐన్ సహాల్ నూత్ అనే ఏరియా. ఇది కూడా సేమ్ ఇట్లనే హిల్ నుంచి న్యాచురల్ వాటర్ వస్తుంది, అందుకే చూడడానికి వచ్చినాం. ఇందులో కూడా మంచి కేవ్స్ ఉన్నాయి. కేవ్స్ అంటే ఎట్లున్నాయంటే వాదిలాగా ప్రిపేర్ అయింది, పక్కనే గుట్టలు ఇవన్నీ మొత్తం బండంతా రక్కపోయి మధ్యలో ఒక వాటర్ లాగా తయారైంది. అంటే ప్లేస్ చిన్నది, వాటర్ ఎక్కువ ఉంటాయి అంటే ఇక్కడ చూడాలి మరి ఎట్లుంటుందో. ఈ ఏరియాలో అందరూ లోకాలిటీస్ ఉన్నారు, లోకాలిటీస్ వాళ్ళు స్నానాలు చేస్తారు. కానీ ఖరీఫ్ సీజన్లో వస్తే ఇంకా అడ్వెంచర్ ఉంటుంది, అంటే పైనుంచి వాటర్ వచ్చి వాటర్ ఫాల్ లాగా క్రియేట్ అవుతుంది ఆ ఏరియా మొత్తం. అదే అన్నట్టు బాగుంది ఏరియా కూడా. ఇలా నెక్స్ట్ ఏరియా పోదాం. పెద్ద గుట్టలు.